తుఫాన్ దాటికి రహదారులు నీటిమయం. ముంతా తుఫాన్ కారణంగా విశాఖపట్నం రహదారులు నీటిమయమయ్యాయి. ముంతా తుఫాన్ కారణంగా కురిసిన వర్షానికి ఆనందపురం నుంచి పెందుర్తి వెళ్లే దారిలో సొంట్యం, పాలవలస రోడ్డు నీటితో మునిగిపోయాయి. స్థానికంగా ఉన్న ప్రజా సంకల్ప వేదిక రెవిజనల్ ఇన్ఛార్జ్ బంగరాజు మరియు వారి మిత్ర బృందం కలిసి పక్కనే ఉన్న గెడ్డలోకి నీరు వెళ్లే విధంగా ప్రయత్నిస్తున్నారు. అలాగే వారు ఎన్హెచ్ ఫైవ్ అధికారులకి ఈ విషయంపై శ్రద్ధ తీసుకుని ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను ప్రజా సంకల్ప వేదిక రీజనల్ ఇన్ఛార్జ్ బంగారాజుని మాట్లాడుతున్నాను. మరి ఇది ఆనందపురం నుంచి పెందుర్తి వెళ్ళే దారిలో ఎన్ఎస్ఆర్ఐటి సొంట్యాం దగ్గర ఇలా వాటరు నిలవ ఉండిపోవడం వల్ల వాహనదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఒక సొంట్యాం దగ్గరే కాదు, మేందువాందపురం దగ్గర, అలాగే పాలవలస దగ్గర కూడా. కాబట్టి సంబంధిత అధికారులు, నాయకులు కూడా మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని యుద్ధ ప్రాతిపదికన ఎన్హెచ్ ఫైవ్ వరకు ఈ విషయాన్ని తెలియజేసి ఈ వాహనదారులకు, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాల్సిందిగా మనవి. నేను మా మిత్ర బృందం కలిపి వీలైనంత వరకు వాటర్ని గడ్డల్లోకి మళ్లించే ప్రయత్నం చేస్తున్నాము. కానీ వర్ష ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల అది కుదరట్లేదు. ఇప్పుడే ఎన్హెచ్ ఫైవ్ అధికారులు వస్తే వాళ్ళని కూడా ఆపి మేము మాట్లాడడం జరిగింది. వారు ఏదో వారి ప్రయత్నం వారు చేశారు, కానీ ఇంకా వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది. దయచేసి అధికారులందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సమస్యను పరిష్కరించాల్సిందిగా ప్రజా సంకల్ప వేదిక ద్వారా మేము కోరుతాం.